హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sri ParimalaKitchen. ఈరోజు మన ఛానల్లో కొత్తగా వారాహి నవరాత్రుల పూజలు జరుగుతున్నాయి కదండి, నేను కూడా చేస్తున్నాను. ఆమెకు ఇష్టమైన ప్రసాదాల్లో నేను చేసే ప్రసాదం ఒకటండి. అది మీకు తయారు చేసుకునే విధానం చూపిస్తానండి. చాలా బాగుంటుంది, తొందరగా కూడా అయిపోతుందండి. మన ఛానల్లో వీడియోస్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తయారు చేసుకునేందుకు కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు పచ్చని పప్పు నానబెట్టానండి, రెండు గంటల సేపు నానబెట్టానండి. ఒక కప్పు సగ్గుబియ్యం అండి, ఇవి రెండు గంటల సేపు నానబెట్టానండి. కొద్ది అరకప్పు పెసరపప్పు అండి, దీన్ని హాఫ్ అన్ అవర్ అయిందండి నానబెట్టి. ఒక కప్పు బెల్లము, మూడు టీ స్పూన్ల బన్సీ రవ్వ అండి, కొద్దిగా నెయ్యి, కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పు, యాలకండి. ముందుగా మనము స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకుందామండి. నానబెట్టిన పచ్చని పప్పు ఉంది కదా, అది వేస్తున్నా. పెసరపప్పు వేస్తున్నానండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ ఉందండి, అది వేస్తున్నా. హై ఫ్లేమ్లో అయితే ఆరు విజిల్లు పెట్టి ఉడకబెట్టాలండి. లో ఫ్లేమ్ అయితే మూడు విజిలే చాలు. ఆరు విజిల్లు ఉడికే లోపల పక్కన మనం ఒక చిన్న గిన్నె పెట్టుకొని సగ్గుబియ్యం ఇందులో వేసుకొని తనీగా ఉడకపెట్టుకోవాలండి. ఆరు విజిల్లు హై ఫ్లేమ్లో పెట్టానండి. చూడండి, ఈ విధంగా ఉడకబెట్టుకున్నాను. పక్కన డిష్ గిన్నెలో సగ్గుబియ్యం వేసాను కదండి, ఉడకపెట్టాను కదా, అది కూడా చిమడ పెట్టుకునేసానండి. ఇప్పుడు ఇది కూడా ఇందులో వేస్తున్నా. ఎందుకంటే నేను డైరెక్ట్గా సగ్గుబియ్యం వేసి వాటర్ వేసి ఉడకపెట్టానండి. మామూలుగా మీరైతే కనుక వాటర్ వేసి తెల్లిన తర్వాత డైరెక్ట్గా సగ్గుబియ్యం వేసేటప్పుడు మీరు వేసుకోండి. నేనైతే ఇటు వేసాను. ఇప్పుడు అన్నీ కలిపేసానండి. ఇప్పుడు దీంట్లో మనము బెల్లం వేసుకోవాలి, నెయ్యిలో తిరగవాత వేసుకోవాలి, జీడిపప్పు, బాదం పప్పు అవన్నీ అవన్నీ వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకుందాము. సగ్గుబియ్యము, పచ్చిని పప్పు, పెసరపప్పు అన్నీ కలిపేసాం కదండి, బాగా ఉడకబెట్టుకొని. ఇప్పుడు కొద్దిగా బన్సీర ఉంది కదా, అది బెల్లం వేసేదానికి ముందు రెండు నిమిషాలు మనము స్లో ఫ్లేమ్లో పెట్టి మాడిపోకుండా ఇటు కలితిప్పుకుంటామండి. అది కూడా ఉడకాలి కొంచెము. బన్సీరవ్వ బెల్లం వేస్తే ఉడకదు కదండి.
బన్సీ రవ్వ కూడా ఉడికిందండి. ఇప్పుడు బెల్లం వేస్తున్నా. నాకైతే ఒక కప్పు బెల్లం సరిపోయిందండి. మీకు కావాలంటే కూడా కొంచెము ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చండి బెల్లాన్ని. మాకైతే ఇది సరిపోతుంది. బెల్లం కరిగేంత వరకు మనము కలిపెడతామండి, మాడిపోకుండా కింద అడుగు. బెల్లం కరిగిపోయిందండి. దీన్ని పక్కన ఎత్తి పెట్టుకొని మనము కడాయి పెట్టుకొని జీడిపప్పు అవి నెయ్యి వేసుకొని వేపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టామండి. నెయ్యి వేస్తున్నా. జీడిపప్పు బాదం పప్పు అండి వేస్తున్నా. ఈ పచ్చని పప్పు పాయసంలో నేను సేమియాలు వేయటం లేదండి. మీకు కావాలంటే వేసుకోండి, నేనైతే వేయటం లేదు. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాము. బ్రౌన్ కలర్ వచ్చేసాయండి. ఇప్పుడు ఆఫ్ చేసేసి ఇది పాయసంలో వేసేస్తామండి. ఇప్పుడు యాలక్కాయ ఉంది కదా, రెండు యాలక్కాయలు పొడి చేసి పెట్టుకున్నానండి, అది కూడా వేస్తున్నా. అంతే అండి, ఎంతో సింపుల్ అండి పచ్చని పప్పు పాయసం. చూసారు కదండి తయారు చేసుకునే విధానం. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.